మెట్పల్లి సబ్ డివిజన్ పరిధిలో గల ప్రజలందరూ సంతోషాల మధ్య నూతన సంవత్సర వేడుకలు నిర్వహించుకోవాలని శ్రీ ఏ రాములు డిఎస్పి మెట్పల్లి ప్రజలకు సూచించారు ఇటీ సందర్భంగా ఈ రోజు మెట్పల్లి సబ్ డివిజన్ ఆఫీస్ లో ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు ఇటీ సమావేశంలో డిఎస్పి మెట్పల్లి నూతన సంవత్సర వేడుకలు సమీపిస్తున్న వేళ

పేరెంట్స్ కూడా యూత్ని రోడ్ల నుంచి పంపిస్తాం అలా చూడాలని కోరుకుంటాం అదేవిధంగా పిల్లలు కూడా యూత్ కూడా ఏదో ఆలోచన ఎంటర్టైన్మెంట్ కానీ తాగి కానీ రోడ్ల మీద వచ్చి బంధు నడిపి ఎక్కడన్నా యాక్సిడెంట్ అయితే వాళ్ళ జీవితం మొత్తం కూడా అంగవైకల్యం కావచ్చు కొంతమంది చనిపోవచ్చు కూడా ఆ రకంగా జరగకుండా చూసుకోవాలి పిల్లలు ఎవరు కూడా అట్లా సెలబ్రేషన్స్ మంచిగా చేసుకోండి జనరల్గా ఏంటంటే నూతన సంవత్సరం పోతుంది కనుక జనరల్గా సంతోషంతో చేసుకుంటే తప్పేది లేదు కానీ ఆ సంతోషంలోనే అది ఎక్కువైపోయి అది వేరే రకంగా తాగడానికి అలవాటు అయ్యి బండ్లు బాగా తగ్గేటానికి యాక్సిడెంట్ అయితే వాళ్ళ జీవితాన్ని పోతుంది వాళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా బాధలు అంటే నూతన సంవత్సరంలోనే స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే ఎంతో బాధకు అదేవిధంగా వాళ్ళకు కూడా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఏదైనా కాళ్ళు చేతికి అభిప్రాయాలను కూడా అంగవైకల్యండి సిద్ధాంతం అందుకని అందరూ కూడా ఆ పండుగలు మంచిగా సంతోషంగా జరుపుకోండి అంతేగాని ఇటువంటి అరాశకాలకు రోడ్ల కొన్ని స్లోకన్స్ ఇవ్వడం కానీ అదేవిధంగా రోడ్ల మీద కేకులు కట్ చేయడం అనేది ఎట్టి పరిస్థితిలో కూడా ప్రాబ్లం చేయకూడదు మా పెట్రోలింగ్ పార్టీ మొత్తం తిరుగుతుంటాయి అందుకని ఎవరు కూడా రోడ్ల మీద కటింగ్ చేయకూడదు కేక్స్ ఇంకొకటి ఏంటంటే మా పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మా పెట్రోలింగ్ వెహికల్స్ కంటిన్యూగా నైట్ అంతా తిరుగుతూ ఉన్నాయి అదేవిధంగా బ్రీతింగ్ అనలైజర్తో మేము టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది ట్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ సంబంధించి చేయడం జరుగుతుంది ఎవరైనా తాగి హోటల్ వచ్చి వెహికల్స్ నడిపినట్టు తెలిస్తే మేము బ్రీతింగ్ అనలైజర్ పెడితే దాంట్లో డిటెక్ట్ అయితే కనుక ట్రంక్ అండ్ డ్రైవ్ కేసు నూతన సంవత్సరంలో స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక పోలీస్ కేసు చేసుకొని ఉండడం అనేది అది మంచిది కాదు మంచి సూచికలు కాదు ఎవరికైనా అందుకని అటువంటి వాళ్ళ ఎక్కొద్దు అటువంటి పనులు చేయద్దు తాగు అదే అదేవిధంగా స్లోకల్స్ ఇచ్చుకుంటూ కూడా రోడ్ల మీద వస్తుండదు కొంతమంది కూడా ఎదుగుతూ అట్లా అటువంటివి చేయొచ్చు అందరు కూడా సహకరించాలా ఇది మన మనపల్లి తర్వాత ప్రశాంతంగా సంతోషంగా మనం జరుపుకుందాం అందరూ కూడా దీన్ని సహకరించాలని కోరుకుంటే వాళ్ళకి ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన దాంట్లో మేము ఆ టెస్ట్ చేసి దాన్ని డిటెక్ట్ అయితే మేము వెంటనే కోర్టులో చూసుకోవాలి కోర్టులో ప్రూవ్ చేస్తాం వాళ్ళకి జైలు కూడా అయింది డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా అయింది ఇంతకు ముందు మన దగ్గర ఆ సందర్భాలు ఉన్నాయి ఆ జైలు కూడా పంపించాం ఆ రకంగానే జైలు పంపించడం కూడా జరుగుతుంది అది అందరికి తెలిసిందే అది ఫైన్ అయ్యబడింది తర్వాత అది చాలా ర్యాష్ ట్యాగింగ్ సంబంధించిన అంశం రెగ్యులర్ మేము టార్గెట్ చేయము మా అన్ని ప్రాంతాల్లో టౌన్లలో పొరుగుల గవర్నమెంట్ పెట్టుకోవచ్చు అన్ని ప్రాంతాల్లో కూడా మేము మా పెట్రోలింగ్ పార్టీ పెట్టుకోవచ్చు మైనర్స్ మైనర్స్ తెలియక చాలా మంది యూత్ ఏజ్ కూడా రెండు వాళ్ళకి లైసెన్స్ కూడా ఉండదు మైనర్స్ ఆ మైనర్స్ వెహికల్ తీసుకున్న పోతుంటారు వాళ్ళ పోయి పట్టుబడితే వాళ్ళ మీద కేసులు ఎట్లా అవుతాయి కానీ ఆ వెహికల్ ఇచ్చిన ఆ వెహికల్ ఓనర్ మీద కూడా కేసు అవుతుంది ఉదాహరణకు వాళ్ళ ఫాదర్ ఇస్తే వాళ్ళ ఫాదర్ మీద అవుతుంది అదే విధంగా వేరే వాళ్ళ ఆ వెహికల్ ఓనర్ వేరే వాళ్ళు మేజర్ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన వాళ్ళ మీద కూడా కేసులు ఇస్తాయి అందుకని మైనర్లు ప్రత్యేకంగా ఇటువంటి ఫెస్టివల్స్ వల్ల ఇటువంటి సెలబ్రేషన్స్ ఎక్కువ కూడా మైనర్లే పార్టిసిపేట్ అవుతారు వాళ్ళ లైఫ్ పాపం మెజార్టీ కూడా రాకుండా ఉంటుంది ముందే వాళ్ళ కేసుల ఎక్కువ ఉంటాయి వాళ్ళ జీవితాలు చాలా నాశనం అయితే అటువంటి పరిస్థితి ఆ మైనర్లు తెచ్చుకోవద్దు విధంగా వాళ్ళ పేరెంట్స్ కూడా అటువంటి అవకాశం కల్పించదు వాళ్ళ మీద కూడా కేసు అవుతాయి పేరెంట్స్ మీద కూడా కేసు అవుతాయి ఒకవేళ పేరెంట్స్ మేకింగ్ సరే ఇంకోబట్టి డీజే సాంగ్స్ సిస్టమ్ సాంగ్స్ గురించి ప్రతి మనకు సెలబ్రేషన్కి సంబంధించిన దాంట్లో మీరు ఎంజాయ్ చేయడం అనేది మీ హక్కు మీ కి మేము కూడా కోల్పడతాం కానీ ఆ ఎంజాయ్మెంట్ లోనే అత్యధికంగా ఎంజాయ్మెంట్ అనే ఉద్దేశంతో డీజేలు ఉపయోగించే మాత్రం డీజేలు అది నిషియింపబట్టే ఫెట్టికల్స్లో కూడా వాళ్ళకి మేము టాప్లెట్ చేయము అదేవిధంగా ఓపెన్ ఏరియింగ్ ఓపెన్ ఏరియాలలో ఈ కేక్ ఇంతకు మీరు చెప్పినట్టు కేక్ కట్ చేయడం కానీ లేకపోతే క్యారింగ్ చేసుకోవడం కానీ లేకపోతే